రోజురోజుకి మనలో నీరసించిపోతున్న శక్తిని మరియు కోల్పోతున్న సంపూర్ణ ఆరోగ్యాన్ని ఎలా పెంపొందించుకోవాలో పండిత్ శ్రీనివాస్ గురూజీ గారి మాటల్లో విందాం. గురుగారు, మనిషి జీర్ణశక్తి పెరిగి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలంటే మాకు ఒక మార్గం చెప్పండి.
ఈ రోజుల్లో అంటే జనరల్గా మనం తీసుకునే ఆహారము అంటే దానికి సంబంధించిన అంటే మనకు ఆ ప్రక్రియ అనేది కరెక్ట్ లేదు కాబట్టి
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
మనం ఆ ఆహారాన్ని తీసుకో తప్పదు కాబట్టి తీసుకుంటున్నాం. కానీ దీనికి ఒక చక్కటి పరిష్కారం ఏంటంటే ఇది శరీరంలో డిటాక్సి అంటే కడుపు శుద్ధి కోసము ఇది వంటాముదం. మేము టూ హండ్రెడ్ గ్రామ్స్ బాటిల్లో ఇస్తాము. ఇది ఒక వ్యక్తి వాడితే మాత్రం సుమారు టూ త్రీ మంత్స్ వస్తుంది, ఒక రెండు నెలలు మూడు నెలలు వస్తుంది. ఈ వంటాముదాన్ని మా గురువుగారు చెప్పేది, వంటాముదము లేని వాడు వైద్యుడు కాదు. మా గురువుగారు కూడా ఐదు ఆరుగురు మనుషులు పెట్టి చేయించేది. మేము కూడా ఒక సుమారు ఒక ఇరవై ఇరవై ఐదు మందికి ఉపాధి ఇచ్చినట్టు ఉంటుంది.
ఎలా తయారు చేస్తారు సార్ ఇది?
ఇది జనరల్గా ఏం చేస్తారంటే ఆముదాలను తీసుకొచ్చి దంచి పౌడర్గా చేసి ఆ పౌడర్ని బాగా కాచిన నీళ్ళల్లో వేసి ఉడకబెడతారు. ఉడకబెడితే ఆ వాటర్కు పైన తేటలాగా వస్తుంది. ఆ తేటని అంతా చిన్న గరిటెతో తీసి ఒక గిన్నెలో వేసి మళ్ళీ దాన్ని బాయిల్ చేస్తారు. ఏదైనా వాటర్ ఉంటే అది మొత్తం పోయి ఆముదం వస్తుంది. ఒక క్వింటల్ గినక చేయగలిగితే ఐదు లీటర్ల ఆయిల్ వస్తుంది.
కింటల్ ఆమదంకి ఐదు లీటర్,
The క్వింటల్ క్వింటల్ ఆముదాలు కనుక ప్రాసెస్ చేస్తే నాలుగు నుంచి ఐదు కేజీలు వస్తుంది. ఇది చాలా పెద్ద ప్రాసెస్.
చాలా పెద్ద ప్రాసెస్.
ఇది ఎవ్వరు చేయరు. భారతదేశంలో ఏ ఒక్క వైద్యుని దగ్గర వంట ఆముదం దొరకదు. నా దగ్గర ఎవ్రీ డే ఇరవై ఐదు మంది వర్కర్లతో మేము చేయిస్తున్నాం. మా దగ్గర ఆర్డర్స్ కూడా అదేవిధంగా ప్రేక్షకులు చాలామంది దాన్ని వాడుతున్నారు. దాన్ని మంచి ఎక్సలెంట్ గుణం అనమాట. మామూలుగా
అసలు యూజెస్ ఏంటి సార్ వంట ఆమదంది?
ఇది ఎలా యూజ్ చేయాలంటే టీ గ్లాస్ మజ్జిగలో ఒక రెండు చెంచాల ఆముదం పోసి రాత్రి నైట్ పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని ఉదయం లేవగానే బ్రష్ చేసిన తర్వాత ఒక రెండు గ్లాసుల వేడి నీళ్ళు తాగి, ఆ వేడి నీళ్ళు తాగినమ్మటే ఈ ఈ టీ గ్లాస్ మజ్జిగ తాగాలి. మజ్జిగ తాగితే మనిషి శరీరం మొత్తం అంటే కడుపు మొత్తం క్లీన్ చేసినట్టుగా అవుతుంది. రెండు మూడు సార్లు మోషన్స్ అయితే మార్నింగ్ ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేస్తే, అంటే కంటిన్యూ కావు, టూ are three times అవుతాయి. అంటే వాళ్ళ శరీర తత్వాలను బట్టి అవుతుంది. ఒక సుమారు ఒక మూడు నుంచి నాలుగు రోజులు శరీరంలో చాలా తేలిక ఉంటుంది. అయితే దీనివల్ల ఇంకా ఇంకా ఉపయోగాలు ఏంటంటే ఈరోజు గ్యాస్ట్రిక్ అల్సర్ పేగుపూతతో చాలామంది గుండెపోట్లు వచ్చి చనిపోతుంటారు.
అవును,
ఈ గ్యాసు పట్టదు, అల్సర్ ఫామ్ కాదు, ఆ ఎసిడిటీ దరిచేరదు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో ప్రతి ఒక్క వ్యక్తి ఇప్పుడు ఎందుకు వాడాలంటే, మనం చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక స్కూటర్ కానీ, ఒక హీరో హోండా కానీ, ఒక కారు కానీ, ఏదన్నా ఒక ఒక వ్యక్తి ఏదో ఒక వాహనం వాడతాడు. దానికి ఒక మూడు నెలలకు ఒకసారి సర్వీసింగ్ చేయాలంటే ఆ రెండు నెలల తర్వాతనే ఆ డేటు వెతుకుతుంటాడు. అంటే పదిహేనో తారీఖు నా బండి సర్వీసింగ్ చేయించాలని. ఇది భగవంతుడిచ్చిన మానవ జన్మ. ఈ శరీరాన్ని కాపాడుకోవాల్సినది ప్రతి ఒక్కలకు ఏంటంటే మానవ జన్మ అతి గొప్పదని చాలా పురా పురా పురాణాలలో చెప్తుంటారు. అయితే ఆ ఆ జన్మకు ఈరోజు సార్థకత లేకుండా అయిపోయింది. ఎందుకు లేకుండా అయిపోయిందంటే ఈ హడావుడి జీవితం, పర్యావరణాన్ని మర్చిపోయి ఆవులని పోగొట్టుకొని ఆర్గానిక్ కల్టివేషను, ఆవు మూత్రం, పేడ, బెల్లం, శనగపిండి అవి ఆ పంటలలో వాడక యూరియా సూపర్ ఫాస్ఫేట్ గుళికలు వాడి మాకు క్యాన్సర్ పేషెంట్లు ప్రతిరోజు ఒక పదివేల ఎంక్వైరీలు వస్తాయి మాకు దగ్గర.
కల్తీ,
ఒక పది నుంచి పద్దెనిమిది పద్దెనిమిది మొబైల్ ఫోన్స్, అంటే ఎప్పుడు పదిహేను పన్నెండు ఫోన్లు ఆన్లో ఉంటాయి. దానికి సుమారు ఒక ఐదు వేల నుంచి పదివేల వరకు కాల్స్ వస్తాయి. అంటే ఈరోజు ప్రతి ఒక్క కుటుంబంలో క్యాన్సర్ వచ్చి పడే ఈ విధంగా చేసుకుంటున్నాం. ఈ విధంగా ఏంటంటే దీనివల్ల వాడితే ఏంటంటే శరీరంలోని మలినాలు శుద్ధి అవుతాయి, పుట్ట రోగాల పుట్ట. మనకేంటంటే నాలుక టేస్ట్ ఏది పడితే అది కడుపులో వేస్తుంటాం.
అవును.
మరి అది మొత్తం క్లీన్ కావాల్సిన అవసరం ఉంది. ఆ సర్వీసింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. కాబట్టి ఈ సర్వీసింగు చేయాల్సింది ఏంటంటే దీంతోనే. భారతదేశంలో మీరు ఏ చెట్టు కానీ ఏ పొడి కానీ ఏదైనా వాడండి. ఇది ఏంటంటే బాడీలకు పోయి ఒక టూ టైమ్స్ మోషన్ అయ్యి మూడోసారి ఈ ఆముదంతో సహా పెద్ద పేగుని క్లీన్ చేసుకుంటూ వచ్చి ఆముదం కూడా బయటపడిపోద్ది. అంటే శరీరంలో ఒక వన్ పర్సెంట్ కూడా మలినాలు ఉండే ఛాన్స్ లేదు. అంత క్లీన్ అయిన శరీరము చాలా ఆరోగ్యంగా ఉంటుంది, ఏ ఒక్క జబ్బు కూడా దరి చేరకుండా ఉంటుంది.
ఇప్పుడు ఆమదం గురించి మీరు బాగా చెప్పారు. మరి దీన్ని ఏ ఏ వయసు వాళ్ళు వాడాలి అండ్ ఎన్ని రోజులు వాడాలి? ఇది ఏమైనా కోర్స్ లాగా ఉంటుందా?
ఇప్పుడు ఇది కోర్సు అంటూ ఏమి ఉండదు. మనం శరీరం యాక్టివ్ ఉండటానికి ప్రతి మూడు నుంచి వారం రోజులకు ఒకసారి, అంటే కొంతమంది ఏంటంటే రెండు మూడు రెండు రోజులకు కూడా మోషన్ పోరు. అలాంటి వ్యక్తి ఏంటంటే డే బై డే కూడా వాడవచ్చు, అంటే కొద్దిగా ఫ్రీ అయ్యేంత వరకు. లేదా మూడు రోజులకు ఒకసారి ఒక టీ గ్లాస్ మజ్జిగల రెండు చెంచాలు, కొంతమందికి రెండు చెంచాలు పనిచేయవు, మూడు చెంచాలు వేసి కూడా తాగాల్సిన అవసరం వస్తుంది. అయితే ఇది ఏ వయసులో వాళ్ళు వాడవచ్చు అంటే పుట్టిన పిల్లవాడి నుంచి తొంభై వంద సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు జీవిస్తే అన్ని సంవత్సరాల వాళ్ళు వాడవచ్చు. పుట్టిన పిల్లవాళ్లకు ఒక్క డ్రాప్ వేసి, తల్లి చనిపాలు ఒక రెండు డ్రాప్లు వేసి దాన్ని చిన్నగా, చిన్నప్పుడు ఉగ్గు అని పెట్టేది, ఆ ఉగ్గు లేదు ఇప్పుడు గగ్గు లేదు, అన్నీ పోయినాయి.
అవును.
ఇప్పుడు ఏంటంటే నాగరికత పెరిగే కొద్దీ మనము అజ్ఞానంలో అవుతున్నామా జ్ఞానంలో అవుతున్నామా అర్థం కాని పరిస్థితిని మా గురువుగారు అనేది. ఈరోజు వ్యవస్థ ఏ విధంగా తయారవుతుందంటే డబ్బు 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 కోసం తప్ప ఆరోగ్యము లేకపోతే పర్యావరణము ఎక్కడ ప్రేమ లభ్యమవుతుందన్న విషయాన్ని మానవుడు మర్చిపోతున్నాడు. ఎట్లా మర్చిపోతుందంటే తల్లిదండ్రులు ఓల్డేజ్ హోమ్లో, పిల్లలు హాస్టళ్ళల్లో, మన జీవితము భార్యాభర్తలు ఇంట్లో ఉంటే భర్త ఒక రూము, భార్య ఒక రూమ్లో మొబైల్ ఫోన్ చాటింగ్, అట్లా ఏ విధంగా ఈ విధంగా ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే తాతమ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు ఉండి అది దీని ఏంటంటే శరీరంలో వాడుకోవచ్చు, తలకు పెట్టవచ్చు. తలకు ఎట్లా అంటే దీన్ని మాడ అంటారు. మధ్యలో ఒక చెంచా కనుక మాడలో వేసి ఇట్లా బాగా గట్టిగా ఇట్లా కొడతారు, అంటే పెద్ద మనుషులకు అది తెలుసు అనమాట. అలా గనుక చేస్తే బాడీ శరీరం మొత్తం చలువగా అవుతుంది. అంటే వేడి ఉష్ణం చేయకుండా చలువగా ఉండి శరీరం మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఈ వంటాముదం అనేది ఒక అద్భుతమైన యోగం. ఇప్పుడు చాలామంది మాకు ఇంతకుముందు ఏం చేసేదంటే, మీకు ఎనభై ఆవుల గోశాల నడుపుతురుగా గురుగారు, ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు డొనేషన్ పంపిస్తాం అనేది. అయితే వీళ్ళకి ఏదో ఒకటి చిన్న ఏదో ఏదో ఒకటి ప్రక్రియ స్టార్ట్ చేయాలన్న ఉద్దేశంతో నేను ఒక పది సంవత్సరాలుగా స్టార్ట్ చేశాను. ఇప్పుడు చాలా ఏంటంటే పది ఇరవై ఆవులు సాదే నేను ఈరోజు ఎనభై ఆవులు సాదే స్థాయికి వచ్చాను. ఎనభై ఆవుల్ని దీన్ని ప్రత్యేకంగా ఒక అకౌంట్ ఓపెన్ చేసి ఐదు వందలు విరాళం కింద నేనే ఆముదాలు కొని నేను వాళ్ళకు ఉపాధి కల్పిస్తున్నట్టుగా నేను నేను ఫీల్ అయ్యి ఆ విధంగా కంటిన్యూ చేస్తున్నాను. అది టూ హండ్రెడ్ ఎంఎల్ ఎవరు కూడా కాస్ట్ అడగరు. ఐదు వందలు వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు వేసిన వాళ్ళకు రెండు బాటిల్, ఐదు వందలు వేసిన వాళ్ళకు ఒక బాటిల్. కొరియర్లో ప్రతిరోజు అనునిత్యం వంద నుంచి రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు కొరియర్లు కూడా మాకు కొరియర్ ప్యాకింగ్ డివిజనే ఉంది. ఒక ఐదుగురు పిల్లలు కంటిన్యూ అదే ప్రాసెస్లో ఉంటారు.
ఓకే.
కాబట్టి అంటే నేను కూడా ఈ ఆముదం తయారు చేస్తానికి నేను ఏ విధంగా ఫీల్ అవుతున్నా అంటే, ఇది ఆముదం వాడిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో గుండెపోటు రాదు. ఎందుకంటే అల్సర్ పేగుపూత ఫామ్ కాకపోతే గుండెపోటు రాదు. ఎందుకంటే ఆ గుండెపోటు రాకుండా కాపాడిన వాళ్ళు అవుతాం. కాబట్టి తప్పక నేను ప్రతి ఒక్క ఇరవై ఐదు మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాము. మనిషి శరీరాన్ని ఏంటంటే ఒకళ్ళకు జీవం పోస్తే ఆ భగవంతుడు మనకు సహకరిస్తాడని మా గురువుగారు చెప్పేది. ఇంకొకటి ఏంటంటే ఆముదము లేనివాడు వైద్యుడు కాదు. అంటే ఆ ఆ ప్రక్రియని ఎవరు అవలంబిస్తున్నారు, ఇది చాలా గుణము. దాంట్లో రూపాయి రాదు. మీరు రెండు వందలకు కాదు మూడు వందలకు అమ్మినా కూడా రూపాయి రాదు. ఎందుకంటే ఐదుగురు మనుషులకు ఫర్ డే మూడు వందల రూపాయలైనా పదిహేను వందల నలభై ఐదు వేల రూపాయలు ఫర్ మంత్ అవుతుంది అది. కాబట్టి ఏంటంటే దాంట్లో దాంట్లో ఏ ఇప్పుడు ఎవరైనా ప్రతి ఒక్కరికి ఆలోచించేది ఏంటంటే ఏ మందు తయారు చేసి ఎన్ని డబ్బులు వస్తాయి. మేము ఆ విధంగా కాదు. నేను ఆవుల పోషణే నాకు నాకు నా జీవితం మొత్తం గో గోసేవకే అంకితము. నేను గోవుల్ని ప్రతి సంవత్సరము పంజాబు, రాజస్థాన్ పోయి ఒక ఐదు నుంచి పది అన్నా కొనుక్కొచ్చుకుంటా. మా దగ్గర ఎనభై ఆవులు ఉంటాయి. అసలు మామూలుగా కాదు. అసలు చాలామంది డాక్టర్లు ఈ వీనికి పిచ్చి పట్టింది అంటారు. అంటే నా మిత్రులు వచ్చి ఏందిరా ఈ ఈ ఆవులు ఏంది, ఎట్లా పోషిస్తున్నావు ఇది, ఈ ఈ బీహార్ వాళ్ళు ఏంది, వీళ్ళు ఏంది, వీళ్ళందరికీ శాలరీస్ ఎట్లా ఇస్తామని అంటే భగవంతుడు ఇస్తుడు, మనం చేస్తున్నాం. కాబట్టి ఈ ఆముదం అనేది చాలా మంచి ప్రక్రియ. ప్రతి ఒక్క ఇంట్లో కంపల్సరిగా ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు చాలామంది, వాళ్ళు మోషన్ పోతారో లేదో చూసుకోవాలి, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది వానికి.
శరీరం మొత్తం పాయిజన్ అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వాడదగినది చాలా మంచి యోగం ఇది.
డిఫరెన్స్ ఏమన్నా ఉందా సార్ తలకి పెట్టుకున్న, I mean హెయిర్కి యూస్ చేసే ఆమదం, వంట అంటే దీన్ని వంట ఆమదం అన్నారు కదా మీరు, సో ఇది వంటకి యూస్ చేసేదా అలా అని చెప్పి క్వశ్చన్ ఉంది.
ఇప్పుడు తలకు పెట్టుకునేది కూడా వంట ఆముదమే. మామూలుగా ప్రాసెస్ వంట వండి చేసేది. ఇప్పుడు మీకు వంట ఆముదం అంటే డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు గానుగలో పట్టించిన ఆముదం పనిచేయదు అసలు, దాని దానికి దానికి అది అది ఔషధం కాదు. ఇది వంట ద్వారా తీస్తే ఇది ఒక ఔషధం అన్నట్టు, దివ్య ఔషధం. ఇప్పుడు మనం కొబ్బరి నూనె కొబ్బరి నూనె వాడకుండా ఈ ఆముదం గినక గింత తీసుకొని ఆ ఒక్క చెంచా ఎక్కువ కూడా బాగా మాడకి ఇట్లా కొడితే చాలా చల్లగా ఉంటుంది, శరీరం మొత్తం ప్రశాంతంగా నిద్రపడుతుంది. ఈరోజు నిద్రపోవాలంటే మూడు గంటలు ఆ మొబైల్ ఫోన్తో కుస్తీ పట్టి కుస్తీ పట్టి కుస్తీ పట్టి అది అటు పడిపోద్ది, ఇటు నిద్రపోతాడు. అదన్నీ కాకుండా ఇప్పుడు ఇది కనుక శరీర శుద్ధి చేసుకోవచ్చు, తలకు అంటుకుంటే ఏంటంటే చాలా మంచిగా నిద్రపడుతుంది, ఆకలి అవుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, అన్ని రకాలుగా శరీరం చలవ బారిపోతుంది. అట్లా
అయితే నేను బయట కూడా చాలా క్యాస్టర్ ఆయిల్ అని చెప్పి చాలా అమ్ముతారు చూసాము, కానీ ఏది ఈ కలర్లో ఉండదు.
ఈ కలర్ ఉండదు.
డిఫరెన్స్ ఏంటి సార్?
చాలా అంటే ఇది వంట ద్వారా వచ్చేది, ఈ కలర్ వస్తుంది.
అంటే బయట అమ్మే వాటికి దీనికి difference
Light blue light cement కలర్లో వస్తుంది వాళ్ళు అమ్మేది. ఇది ఆయిల్, ఇది ఇది కూడా ఆయిల్ లాగానే మొత్తం ఆయిల్ ఇట్లా డబ్బాకి ఎందుకంటే మొత్తం పట్టుకొని ఉంటుంది.
యా ఆయిల్ లాగా ఉంటుంది. అవును.
ఆయిల్ is oil అంతే. ఇప్పుడు దీనికి ఏంటంటే జనరల్గా వంట ఆముదం అనేది ఔషధం అండి. అట్లా బయట గానగ మిల్ల తిప్పేది అసలు అది ఎందుకు కూడా పనికిరాదు అట్లా అనమాట.
సో బయట దొరికేవి దేనికి పనికిరావు
వంట ఆముదం అనేది శ్రేష్టకరమైనది. మన పురాతనంలో ఒక వందల సంవత్సరాల నుంచి చేసిన ప్రక్రియ ఇది. కాబట్టి చాలామంది ఇంతకుముందు చిన్న చిన్న క్యాన్లో పోసుకొని ఊళ్ళల్లో తెచ్చి అమ్మేది. రెండు మూతలు చిన్న చిన్న వాటితో పది రూపాయలకు, యాభై రూపాయలకు, వంద రూపాయలకు అట్లా పోసేది.
Thank you గురుగారు, చాలా అద్భుతంగా మీరు వంట ఆముదం గురించి ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేశారు. దీని యూజెస్ ఎన్నో ఉన్నాయి. సో కింద స్క్రోల్ అవుతున్న నంబర్ చూసి మీరు వంట ఆముదం తీసుకోవచ్చు.